హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం వచ్చేసి పురుషులకైతే మంచి గుడ్ న్యూస్ని ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా లైక్ పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ అప్డేట్స్ ఉన్నా కూడా, లైక్ బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటికే మనకు మహిళా సంక్షేమం కోసం తెలంగాణలో కానివ్వండి, ఏపీలో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి ఎన్నో పథకాలను అయితే ప్రారంభించడం జరిగింది కదా. సో వాళ్లకు ఆర్థిక భరోసా కల్పించాలన్న ఉద్దేశంతో వాళ్లకు స్వయం సహాయక సంఘాలు కానివ్వండి, డ్వాక్రా గ్రూపులు కానివ్వండి, సో వాళ్ళ కోసం అయితే పెట్టడం జరిగింది కదా. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకు చాలా వరకు బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ఇప్పటికే చాలామందికి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది బ్యాంక్లో. సో దానివల్ల వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బెనిఫిట్ అయితే ఉంటుంది కదా. సో ఏదైతే లోన్స్ వాళ్ళు తీసుకుంటారో ఆ లోన్స్ పైన కూడా వాళ్ళకు ఇంట్రెస్ట్ కూడా చాలా తక్కువగా అయితే ఉంటుందండి. టైమ్లీ పే చేసిన వాళ్ళకు ఇంట్రెస్ట్ కూడా తీసేయడం అయితే జరుగుతుంది. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం మహిళలకే కాకుండా పురుషులకి కూడా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించడం అయితే జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. కాకపోతే ఎవరైతే పురుషులు ఉంటారో అసంఘటిత రంగంలో అంటే అనాథరైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు నిర్దిష్టమైన ఆదాయం అంటే ఉండదు కదా అండి. సో అలాంటి వాళ్ళకు వచ్చేసి మనకి ఇప్పుడు డ్వాక్రా మహిళల్లాగానే వాళ్ళకు కూడా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా లోన్స్ మంజూరు చేయాలనేసి డిసైడ్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ పథకం వచ్చేసి మనకు ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే అమలు కానుంది. అంటే మనకు ఇంకా వన్ మంత్ అయితే ఉంది కదా. సో మనకు ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే ఇది స్టార్ట్ అయితే అవుతుంది. సో మొత్తానికైతే ఎవరైతే అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులు ఆర్థికంగా అభివృద్ధి చెందేలా ఈ పథకాన్ని అయితే రూపొందించడం జరుగుతుంది. మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో అనాథరైజ్డ్ వర్కర్స్ అంటే చాలామంది అయితే వస్తారు కదా. సో కూలీ పని చేసే వాళ్ళు కానివ్వండి, సో కిరాణం షాప్ కానివ్వండి, అలా చిన్న చిన్న బిజినెస్లు ఎవరైతే చేసుకుంటారో సో అలాంటి వాళ్ళకు వచ్చేసి ఇది బెనిఫిట్ అయితే అవుతుంది. వాళ్ళందరూ కూడా మనము అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే మినిమం ఫైవ్ మెంబర్స్ అయితే గ్రూప్గా ఏర్పాటు చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం అనేది ఎంతమంది అయినా ఉండొచ్చు. సో వన్స్ గ్రూప్గా ఏర్పడిన వాళ్ళకు మాత్రమే బ్యాంక్స్ వచ్చేసి లోన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. బట్ దానికి తగినట్టు కొన్ని డాక్యుమెంట్స్ కూడా మనము ఇవ్వాల్సి వస్తుందండి బ్యాంక్లో. అప్పుడే మనకు ఈ స్వయం సహాయక సంఘాలు అనేది లోన్ అనేది మనకు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ లోన్స్ ఏంటంటే మళ్ళీ మనము వాయిదాల రూపంలో అంటే ఈఎంఐ లాగా మంత్లీ మంత్లీ మళ్ళీ మనము పే చేయవచ్చు అండి బ్యాంకులకు. సో ఆన్ టైం పేమెంట్ అయితే చేసినట్లయితే మళ్ళీ మనకు దానికి రెండింతలు ఎక్కువ అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అలా మనం ఎంత టైంకి పేమెంట్ చేసినట్లయితే మనకు అంత అమౌంట్ అనేది ఇంక్రీజ్ అయితే అవుతూ వస్తుంది. బట్ టైమ్లీ పేమెంట్ చేస్తే మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇన్ కేస్ ఫైవ్ మెంబర్స్ ఉన్న సభ్యులు ఫైవ్ హండ్రెడ్తో స్టార్ట్ చేసినట్లయితే అది టైంకి పేమెంట్ చేసినట్లయితే మనకు త్రీ మంత్స్ తర్వాత ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా క్లియర్ చేసిన తర్వాత సిక్స్ టైమ్స్ ఎక్కువగా మనకు లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనకు తక్కువ ఇంట్రెస్ట్ రేట్స్కి లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మహిళలకి కాకుండా పురుషులకి కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దని ఏపీ ప్రభుత్వం ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తానికైతే ఎవరైతే గిగ్ వర్కర్లు కానివ్వండి, తోపుడు బండ్లు నడిపే వాళ్ళు, రిక్షా కూలీలు, కార్మికులు, కేర్ వర్కర్స్, వీళ్ళందరూ కూడా మనకు అనార్గనైజ్డ్ సెక్టార్ కిందకే వస్తారు కాబట్టి సో వీళ్ళందరూ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే ఈ స్కీమ్ అమలు అవుతుంది. సో ఈ స్కీమ్కి సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. So this is the information అండి. Hope you understand. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. So please do like and subscribe to my channel. Thank you once again. Bye అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే.